కరకరలాడుతూ లోపల గుల్లగా సాఫ్ట్గా ఉండి పైన కరకరలాడుతూ క్రంచీగా ఉండే మినపగారెలు. మిక్సీ జార్లో పప్పు రుబ్బినా కూడా ఎంత బాగా వస్తాయో నేను మీకు చూపిస్తాను, వచ్చేయండి. నేను పావు కేజీ మినపప్పుని నీట్గా కడిగేసేసి నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న మినపప్పుని మెత్తగా మిక్సీ జార్లో మాత్రమే రుబ్బానండోయ్. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని పక్కన పెట్టేసుకొని పిండి మొత్తం కలిపి నూనె బాగా కాగాక చెయ్యి తడి చేసుకుంటూ, మీకు తెలుసా, ఎక్కడో విన్నానండి, నాకు కూడా అంతగా తెలిసేది కాదేమో, చాలామంది ఎడం చేతిలో ఆకో లేకపోతే కవరో ఏదో ఒకటి పెట్టి దాని మీద గారి ఒత్తుకుంటూ వేస్తారు కదా, అలా వేయకూడదంట. అలా వేసి భగవంతుడికి నైవేద్యంగా అస్సలు పెట్టకూడదంట. తెలుసో తెలియకో నాకు మొదటి నుండి అలవాటు లేదు. చక్కగా ఈ చేత్తోనే, అదే కుడి చేత్తోనే మంచిగా ఇలా చేసేసుకొని గారెలు చూసారా, రెండు వైపులా మంచిగా వేస్తే ఎంత బాగా వచ్చాయో, అచ్చం హోటల్లో లాగా. నచ్చింది.